హలో హాయ్ అండి, sweet corn pakodi. So sweet corn pakodi అయితే మనం ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా అయితే స్వీట్ కార్న్స్ అయితే ఉడకబెట్టేసుకొని తీసుకున్నాను. దానిలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ మైదా పిండి, ఒక ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అదేవిధంగా ధనియాల పౌడర్, గరం మసాలా, కారము, సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ పైన ఒక బాణీ అయితే పెట్టేసుకొని దానిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసేసి దానిలో అయితే మనం ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే అవి చక్కగా ఫ్రై అయిపోతాయి. చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే వాటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఒక ప్లేట్లో తీసేసుకొని మళ్ళీ అదే బాణీ గ్యాస్ పైన అయితే పెట్టేసుకొని ఎల్లుల్లిపాయి, ఎండుమిరగాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకుతో అయితే మనం ఇలా తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకోవడం వల్ల అయితే స్వీట్ కార్న్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ తాలింపు వేసుకున్న తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని తినడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో అయితే నాకు తెలియజేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.